Hi friends, welcome to G square. E V V Satyanarayana గారి డైరెక్షన్లో శోభన్ బాబు గారు, శారదా వాణిశ్రీ గారు కలిసి నటించిన చిత్రం ఏవండి ఆవిడొచ్చింది. ఈ మూవీ అప్పట్లో ఓ సెన్సేషన్ అనే చెప్పుకోవాలి. సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చాక వాణిశ్రీ గారు హిట్ మీద హిట్ అందుకుంటున్న సమయంలో వచ్చిన సినిమా ఇది. అప్పటి వరకు ఇద్దరు అమ్మాయిల ప్రేమ మధ్య నలిగిపోయే పాత్రకు పెట్టింది పేరుగా నిలిచిన హీరో నటభూషణుడు శోభన్ బాబు గారు. ఇద్దరు భార్యల నడుమ నలిగిపోయే భర్తగా అద్భుతంగా నటించారు. నిజానికి శారదా, వాణిశ్రీ హీరోయిన్స్గా రాణిస్తున్న సమయంలోనే వీళ్ళ కాంబోలో సినిమా తీయాలని చూసినా అవ్వలేదట. కానీ ఓ ఏజ్కి వచ్చాక భార్యలుగా కలిసి నటించిన చిత్రం ఇది. సీతారత్నం గారి అబ్బాయి మూవీ తర్వాత ఏవండి ఆవిడ వచ్చింది మూవీ కోసం కథ రెడీ చేయమని కేఎన్ ప్రసాద్కి అప్పగించారట. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఏవండి ఆవిడ వచ్చింది సినిమా విడుదలై ముప్పై ఒక సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా ఇప్పటికీ తెలుగు ఆడియన్స్లో ఈ సినిమా చూసి నవ్వుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సరదాగా సాగిపోయే ఈ సినిమా కథ ఏంటో చూద్దాం. ఈ సినిమాలో ముఖ్య పాత్రధారి శోభన్ బాబు గారు. వాణిశ్రీ అండ్ శారద గారు ఆయనకి భార్యగా నటించారు. సినిమా ఫ్లాష్ బ్యాక్లోకి ముందుగా వెళ్తే శోభన్ బాబు గారిని చేసుకోవడానికి ఆయన మరదళ్ళిద్దరూ పట్టుబడతారు. తండ్రి వైపు మరద తండ్రి వైపు మామ కూతురు, తల్లి వైపు మామ కూతురు ఇద్దరు పట్టుబట్టి పెళ్లి చేసుకుంటారు శోభన్ బాబు గారిని. వారంలో మూడు రోజులు ఒక భార్య వద్ద, మూడు రోజులు ఇంకో భార్య వద్ద, ఒక రోజు తల్లిదండ్రుల వద్ద శోభన్ బాబు గారు గడుపుతుంటారు. వాణిశ్రీ ఆరోగ్యం కాపాడుకోవడానికి వాణిశ్రీ గారికి పుట్టిన బిడ్డను శారదకు పుట్టిన బిడ్డగా శోభన్ బాబు గారు చెబుతారు. అలా శారద వద్ద పెరిగిన ఆడబిడ్డ రంభ. వాణిశ్రీ ఇంట్లో వాణిశ్రీ గారి మేనల్లుడు హరీష్ గారు ఉంటారు. రంభ అండ్ హరీష్ గారు ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. సో పెళ్ళయ్యాక వాణిశ్రీ గారి ఇంటికి కాపురానికి వెళ్తుంది రంభ. సవతి తల్లి పట్ల ఉన్న కోపంతో రంభ ఆమెను కించపరచడం మొదలు పెడుతుంది. ఈ గందరగోళంలో ఉత్పన్నమైన అనేక సమస్యలు ఒక కొలిక్కి చేరుకోవడమే ఈ సినిమా కథ. ఈ సినిమా కథ గురించి ముందుగా వాణిశ్రీ గారి దగ్గరికి వెళ్ళి చెప్పడంతో కథ బాగా నచ్చేసి ఎమ్మటే ఓకే చెప్పారట. రెండో పాత్రలో శారద గారు నటిస్తారని కూడా చెప్పడంతో దానికి ఓకే అనడంతో శారదను సంప్రదించారట. ఇక రిటైర్మెంట్ సమయంలో ఇలాంటి మంచి కథతో వచ్చినందుకు శోభన్ బాబు గారు ఆనందపడుతూ వెంటనే ఓకే చేసేసారట. మొత్తానికి సినిమా పట్టాలెక్కింది. యువజంటగా హరీష్, రంభ గారు నటించారు. సత్యనారాయణ గారు, కోట శ్రీనివాసరావు గారు, బాబు మోహన్, బ్రహ్మానందం, శివాజీ రాజా గారు తదితరులు ఈ సినిమాలో నటించారు. కోటి గారి మ్యూజిక్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. గంగను చూస్తే గౌరికి మంట, గౌరిని చూస్తే గంగతో తంట అంటూ సాగే సాంగ్ అందరినీ ఆకర్షిస్తుంది. ముఖ్యంగా శోభన్ బాబు గారి ఫ్యాన్స్కి ఈ పాట తెగ నచ్చేసింది ఆ రోజుల్లో.
బ్రహ్మానందం, ఐరన్ లెగ్ శాస్త్రి గారి కామెడీ సూపర్గా ఉంటుంది ఈ మూవీలో. పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చ్ ఐదున వచ్చిన ఈ మూవీ సూపర్ హిట్ కొట్టింది. సాంగ్స్ అన్నీ హిట్ అయ్యాయి. శతదినోత్సవానికి విక్టరీ వెంకటేష్ విక్టరీ వెంకటేష్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీలో ఎంతమందికి ఏవండి ఆవిడొచ్చింది సినిమా ఇష్టమో కింద కమెంట్స్లో మర్ మర్చిపోకుండా కమెంట్ చేయండి. Thank you for watching.